మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభువైన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మును నుండి కృపా సమాధానాలు మీ కుటుంబాలకు, మీ బిడ్డలకు కలుగునుగాక. బాగున్నారా ప్రియులారా? కృప కలిగిన దేవుడు మన జీవితంలో అనుగ్రహించిన మరొక నూతనమైన దినాన్ని బట్టి ప్రభుని నా హృదయపూర్వకంగా ఎంతో స్తుతిస్తూ ఉంటున్నాను ప్రియులారా. అనుదినము ఈ పరిచర్య ద్వారా మీరు ఆత్మీయమైన మేలులు పొందుతూ ఉన్నారని, విశ్వాస జీవితంలో బలపరచబడుతూ ఉన్నారని నమ్ముతూ ఉంటున్నాను ప్రియులారా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది నుండి తొమ్మిది వచనాల వరకు ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరాయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మ రక్షణను పొందుచు చెప్పనా సఖ్యమును మహిమయుక్తమునైన సంతోషము కలిగిన వారై ఆనందించుచున్నారు. దేవుడి మాటలు మన అందరి వినికిడిలో ఫలింపచేయునుగాక. ప్రియులారా, ఆ చదవబడినటువంటి వాక్య భాగములో విశ్వాసమును గురించి చక్కటి మాటను తెలియజేస్తూ ఉన్నాడు. మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మ రక్షణను పొందుచు. క్రైస్తవుని జీవితంలో విశ్వాసము అనేది చాలా ప్రియులారా ఉన్నతమైనటువంటిది. ఈ దినాన్న దేవుని ఎడల మనం ఎంత విశ్వాసాన్ని కలుగున్నాం. ఇక్కడ పేతురు చక్కటి మాట అంటున్నాడు. ఏమిటనంటే, మీరు ఆయనను చూడకపోయినను. ప్రభుని ప్రకటించినప్పుడు ఆయనను మనము విశ్వసించి ఉన్నాము. ప్రియులారా, ఆయనను కనులార చూడకయే ఉన్నను ప్రియులారా, ఆయనను మనము విశ్వసించి ఉన్నాం. నిజంగా అది ఎంత గొప్ప ఆధిక్యత. ఈ దినాన్న ప్రియులారా, మన జీవితంలో ప్రతి పరిస్థితిలో కూడా దేవుని ఎడల విశ్వాసాన్ని కనపరిచినప్పుడు ఆయన నీ జీవితంలో శక్తి కలిగినటువంటి కార్యాలు జరిగిస్తారు. వాక్యములో ప్రియులారా మనం చూస్తున్నప్పుడు పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావరముతో బాధపడుతున్నటువంటి స్త్రీ మరి ప్రభువుని ముందు నుంచి చూడలేదు, కానీ ప్రభువును వెనక భాగములో నుండి వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంది ప్రియులారా. అంతకు మునుపు ప్రభువును గురించి విన్నది కానీ ప్రభువును ఆమె చూడలేదు. కానీ ఆమె విశ్వాసం ఎంత లోతైనటువంటిది. వెనక నుండి వెళ్ళి ప్రభు యొక్క వస్త్రపు చెంగును ముట్టుకున్నప్పుడు ఆయనలో ఉన్న ఆ గొప్ప ప్రభావము ఆమెను దర్శించింది. అక్కడ ఒక మాట రాయబడి ఉంది ప్రియులారా, ఆమె రక్తధారలు కట్టబడెను. ఎంత బలమైనటువంటి విశ్వాసం. వాక్య భాగములో ప్రియులారా అక్కడ రాయబడి ఉంది, అందుకు ఆయన కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధాన కలిగినటువంటి దానివై నీవింటికి వెళ్ళు అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. తనకున్నటువంటి ఆ బాధను బట్టి తనకున్నటువంటి డబ్బంతటిని కూడా వైద్యానికి ఉపయోగించింది, కానీ ఆమె జీవితంలో ఆమె జబ్బుకు నివారణ మాత్రం కలగలేదు ప్రియులారా. ఎప్పుడైతే యేసునందు ఆమె విశ్వాసం ఉంచిందో ఆ విశ్వాస ఫలాన్ని ఆమె ఆ దినాన తన జీవితంలో అనుభవించింది. ఈ దినాన నీవు కూడా ఎంతో కాలముగా కొన్ని ఇబ్బందుల నుండి, బలహీనతలను బట్టి బాధపడుతున్నావు కదా, అయితే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఆయన నీ జీవితంలో ఈ దినాన గొప్ప విడుదలను ఇవ్వబోతా ఉన్నారు. గొప్ప ఆశ్చర్యమైన కార్యాన్ని నీ జీవితంలో చేయబోతా ఉన్నారు. అలాంటి విశ్వాసమైనటువంటి జీవితంలో దేవుడు మనల్ని బలపరిచి స్థిరపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, పరిశుద్ధుడు అయిన మా యేసయ్య, మీ మహోన్నతమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ సందేశమును వింటున్నటువంటి వీక్షకులందరినీ కూడా విశ్వాస జీవితంలో బలపరచండి. వారు కలుగున్నటువంటి ప్రతి వ్యాధి బాధల నుండి విడుదలను దయచేయండి. యేసు నామం పేరిట మిక్కిలి వినయంతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.